బైబిల్ గ్రంథంలో నుంచి నిర్గమకాండము 23వ అధ్యాయము, నిర్గమకాండము 23వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను. చాలండి. చదువుకున్న వాక్యాన్ని ఒకసారి మనం పరిశీలన చేస్తే ఈ నిర్గమకాండము 23వ అధ్యాయములో 21వ వచనములో లేఖనం ఎలాగూ తెలియచేస్తా ఉంది, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి. ఎవరి సన్నిధిని జాగ్రత్తగా ఉండాలంటండి? ఆయన సన్నిధి అంటే ఎవరి సన్నిధి? దేవుని సన్నిధి. దేవుని యొక్క సన్నిధిలో జాగ్రత్తగా ఉండి ఏం చేయాలంట? ఆయన మాట వినవలెను. ఒకసారి హల్లెలూయా చెప్పండి. దేవుని యొక్క సన్నిధిలో ఎందుకు జాగ్రత్తగా ఉండాలి? అసలు జాగ్రత్తగా ఉండమని ఎందుకు లేఖనం తెలియచేస్తా ఉంది? దేవుని బిడ్డలమైనటువంటి మనము ఎందుకు జాగ్రత్తగా ఉండాలి? దేని కొరకు జాగ్రత్త వహించాలి దేవుని యొక్క సన్నిధిలో? మన గృహాలు ఉన్నాయి, మన యొక్క ఇంటి యొద్ద మన ఇష్టానుసారంగా మనము నివాసం చేస్తూ ఉంటాం. ఒక ఇల్లుని ఆలోచన చేస్తే పిల్లారా, ఇంటిలో వివిధ రకాలైనటువంటి గదులు ఉంటాయి. వివిధ రకాలైనటువంటి గదులలో మన ప్రవర్తన వివిధ రకాలుగా ఉంటుంది. వంటగదిలోకి వెళ్తే మన ఆలోచన అంతా కూడా ఎలా ఉంటుందంటే, ఏమి వండాలి, ఏం చేయాలి, వంట సామాను ఉన్నాయా లేవా. ఆ వంటగదికి వెళ్ళిన తర్వాత, పొయ్యి దగ్గరికి వెళ్ళిన తర్వాత మన ఆలోచన, మన ఉద్దేశాలు, తలంపులన్నీ కూడా మారిపోతాయి. వంటగదిలోకి వెళ్ళి ఎవరికైనా నిద్ర వస్తుందా చెప్పండి? ఎవరికి కూడా నిద్ర రాదు. సరే, తర్వాత బెడ్రూమ్లోకి వస్తే అది పడుకునేటువంటి స్థలము. అక్కడికి వెళ్ళంగానే ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకుని చక్కగా హాయిగా ఫ్యాన్ వేసుకుని ఆ మంచం మీద కాస్త అలా తల వాల్చితే నిద్రపోయి ప్రాణం ఎక్కడికో పడుకోవటమే మన పని. లేపటం ఎవరి పని చెప్పండి? దేవుని పని. హల్లెలూయా. చక్కగా నివాసం. తర్వాత ఆ లివింగ్ రూమ్ అని, లేదంటే హాల్లోకి వస్తే చక్కగా కూర్చోవటం, ఎవరైనా ఏదైనా టీవీ పెట్టుకుంటే టీవీ చూడటం, ఏదైనా విషయాలుంటే మాట్లాడుకోవటం, ఇలాగా భౌతికంగా మన గృహాలలో మన మనస్సులు, మన యొక్క ఆలోచనలు వివిధ రకాలుగా ఉంటాయి. సరే, అన్నిటినీ దాటుకుని, గృహాన్ని దాటుకుని పొలంలోకి వెళ్తే పొలం పనులు, ఆఫీసులోకి వెళ్తే ఆఫీస్లో చేయాల్సిన ఉద్యోగం, డ్యూటీలు, అంటే ఎక్కడికి వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి వాటిని దాటుకుని ఆదివారం పూట మనం ఎక్కడికి వస్తున్నామంటే దేవాతి దేవుని యొక్క సన్నిధిలోకి. హల్లెలూయా. అంత సామాన్యంగా రానివ్వడండి దేవుని యొక్క మందిరానికి.
ఇంకా విధంగా చెప్పాలంటే ఆత్మీయ ఆహారం దొరికేటువంటి మందిరానికి అంత త్వరగా సాతానుడు వెళ్ళనివ్వడు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుని యొక్క వాక్యం బోధిస్తూ ఉన్నప్పుడు మన హృదయాలలో, మన జీవితంలో ఉన్నటువంటి సాతాను శక్తులు గడగడగడ వణుకుతూ ఉంటాయి. హల్లెలూయా. కానీ దేవుని యొక్క సన్నిధిలోకి కూర్చుని దేవుని యొక్క మందిరానికి వచ్చినటువంటి మనతోటి ఈ రోజున సూటిగా స్పష్టంగా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి. నీవు దేవుని యొక్క మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన అంతటిలో జాగ్రత్తగా ఉండునుగాక. దేవుని మందిరములో ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, అసలు జాగ్రత్తగా ఉండటం వలన కలిగే లాభాలు ఏంటి అని మనం ఆలోచన చేసినప్పుడు, జాగ్రత్తగా ఉన్న తర్వాత మనం ఆయన మందిరములో దేవుని యొక్క మాట వినాలి. నిలబడిన సేవకుడు ఎవరైనా సరే ఆ నిలబడినటువంటి సేవకుల్లో నుంచి దేవుని యొక్క ఆత్మ నీతో మాట్లాడుతున్నప్పుడు దేవుని యొక్క క్రమాలు, మందిరంలో ఉన్న ప్రతి క్రమాన్ని కూడా నీవు ఆయన చెప్పేటువంటి మాట వినాలి. తర్వాత అంటున్నాడు చూడండి అక్కడ, ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు. చాలండి, దేవుడు కోపం వస్తుందా అని ప్రశ్నిస్తే నీ కోపం వస్తుందా? నేను చిన్న మాట అంటే తట్టుకోలేవు. ఎవరైనా సరే, అయినోళ్ళైనా కానోళ్ళైనా, అసలు ఈ రోజున ఇంకా ఇంకా చెప్పాలంటే సొంత భర్త, కట్టుకున్న భర్త, సమస్తాన్ని పోషిస్తున్నటువంటి యజమానుడు ఒక మాట అంటే 100 మాటలు చదివింపులా చదివేతను. అవునంటారా కాదంటారా? అంటే మన జీవిస్తున్నటువంటి ఈ యొక్క జీవితంలో ఎదుటి వ్యక్తి ఏదైనా అననుకూలమైన ప్రవర్తన మనం కనుక చూస్తే మనకు అలాగా సడన్గా కోపం వచ్చేస్తూ ఉంటే, మరి దేవునికి మన యొక్క ప్రవర్తనను బట్టి, మన యొక్క మిస్బిహేవియర్ను బట్టి, క్రమాన్ని వదిలిపెట్టేటువంటి విధానాన్ని బట్టి, ప్రతి బుధవారం స్త్రీల కూడిక జరుగుతూ ఉంది. వారంలో జనవరి మాసంలో కనీసం ఒక బుధవారం అన్న మందిరానికి వచ్చి 4 వారాల్లో ప్రార్థన చేయగలిగావా? మన సమస్యలు ఎలా తీరుతాయి? నీ కుటుంబం దీవించబడాలి అంటే, ఒక ఉన్నతమైన స్థితికి అభివృద్ధికి నువ్వు వెళ్ళాలి అంటే ఆదివారం మందిరానికి వచ్చి వెళ్ళిపోతే కార్యాలు జరగవు. సంఘంలో ఉన్న కొన్ని క్రమాలను మనము పాటించేవారుగా ఉండాలి. ప్రతి శనివారం రాత్రి ఇక్కడ విజ్ఞాపన ప్రార్థన జరుగుతూ ఉంది. ఎవరైతే ఆ విజ్ఞాపన ప్రార్థనలో పాల్గొని మన సమస్యలను, మన కష్టాలని దేవునికి మనం చెప్పుకుంటూ ఉంటామో ఆయన చూస్తూ ఆలకిస్తూ ఉంటాడు. నెలకొకసారి మన దేవుని యొక్క మందిరంలో ఆల్ నైట్ ప్రార్థన క్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి ఆల్ నైట్ ప్రేయర్ క్రమానికి నువ్వు రాగలుగుతున్నావా? వచ్చిన నీవు ప్రార్థన చేయగలుగుతున్నావా? నిద్రను జయించగలుగుతున్నావా? భక్తి జీవితంలో మనం చేస్తున్నటువంటి యొక్క భక్తి క్రమములో ఎక్కడా కూడా దేవునికి కోపం రేపేవారుగా మనం ఉండకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అసలు దేవునికి ఎందుకు కోపం వస్తుంది అంటే, మొదటగా మనం చదువుకున్నటువంటి మాటలో ఆయన మాట వినవలెను. కోపం ఎప్పుడు వచ్చిందయా తల్లిదండ్రులకి పిల్లల ఎడలంటే మాట వినకపోతే. హల్లెలూయా చెప్పండి. మాట వినకపోతే ఏమొస్తుంది? మామూలుగా రాదు కోపమేగా. చెప్పి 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 వినకపోతే ఇక వచ్చిన కోపం దానికి రివర్స్ గేర్ ఉండదు. ఇక ఫ్రంట్ గేర్లే తప్ప రివర్స్ గేరు, ఇక ఎన్ని గేర్లు ఉన్నాయి 5 గేర్లు వేసుకుంటా ముందుకెళ్ళిపోవటం. ఇక ఆ సమయంలో ఏం జరిగిద్దో కూడా తెలియనటువంటి పరిస్థితులు ప్రియులారా. ఎందుకంటే ఈ రోజున కుటుంబాలు ఎందుకు పాడైపోతూ ఉన్నాయి, వ్యక్తుల జీవితాలు ఎందుకు పతనవస్థలోకి వెళ్ళిపోతున్నాయి అంటే ఒకటే కారణం, మాట వినకపోవటం. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎంత ఉన్నతమైన స్థితిలో నీవు ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఒక మానవునిగా జీవిస్తున్నటువంటి మనము దేవాతి దేవుని యొక్క మాట వినేవారిగా మనం ఉందుముగాక. సాక్షాత్తు మనల్ని సృష్టించినటువంటి ఆ దేవుని మాట వినకపోతే, వాక్యాన్ని ప్రకటిస్తున్నటువంటి వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మాటను గనక నువ్వు పెడచెవిన పెడితే ఎలాగూ మనం దీవించబడతాం? ఎందుకు ఈ రోజున దేవుని యొక్క ఉగ్రతకు అనేక మంది బలైపోతూ ఉన్నారు? దేవుని యొక్క ఉగ్రతను అనేక మంది పొందుకోవటానికి గల కారణం ఏంటనంటే మొట్టమొదటి విషయం ప్రియులారా, మాట వినకపోవటం. దేవుడు హెచ్చరిక చేస్తూ ఉంటాడు, ఇలాగ జీవించకూడదు, మార్పు చెందాలి, వాక్య ప్రకారంగా జీవించాలి అని పరిశుద్ధాత్ముడు తన సేవకుల ద్వారా వాక్యము ద్వారా ప్రేరేపించబడి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఒక మాట మనకు చెప్తూ ఉన్నప్పుడు నీవు తగ్గించుకుని దేవుని మాట వినాలి. అలా వింటే నీకు ఆశీర్వాదం. దేవుని యొక్క మాట విని లోబడి ఆ మాట నేను ఆ మాట ప్రకారంగా జీవించాలి అని నువ్వు నిర్ణయం తీసుకుంటే నీ భవిష్యత్తు నా దేవుడు నిండారులుగా ఆశీర్వదిస్తాడండి. హల్లెలూయా. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా ఉంటావు నీవు. కాలంలోనే ఫలించాలి నువ్వు. కాలం దాటిపోయాక నేను ఫలిస్తానంటే ఎవరు నమ్మరేక ఆ ఫలాల్ని. ఒక క్రమం ఉన్నది ప్రతిదానికి కూడా. ఆ కాలములోనే, ఆ సమయములోనే, ఆ వయసులోనే, ఆ స్థితిలోనే నీవు ఫలించాలి. హల్లెలూయా. ఆ ఫలభరితమైనటువంటి జీవితంలోకి నీవు రావాలని దేవుని యొక్క ఆశ ఉన్నది. ఇప్పుడు మందిరానికి వచ్చినటువంటి నీవు దేవుని మాట వింటూ ఆయనకు కోపం కనుక రేపకుండా నీవు ఉంటే, ఆ కింద మాటలు మనం చదువుకుందాం చూడండి, లేఖనం తెలియచేస్తూ ఉంది. ఆయన కనుక కోపం రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని యొక్క నామము, పరిశుద్ధ నామము ఆయన కలిగి ఉన్నాడు. ఈ రోజున అదే కింద మాటలు మనం చదువుకున్నట్లయితే 22 వచనం చూడండి పిల్లరా. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా అన్న మాటను అండర్లైన్ చేసుకోండి మీ బైబిల్లో. ఈ రోజున అజాగ్రత్తగా జీవిస్తున్న వారు ఉన్నారు.
జాగ్రత్త లేకుండా బ్రతుకుతున్న వారు ఉన్నారు. అసలు జాగ్రత్తని విడిచిపెట్టేసి తిరుగుతున్న వాళ్ళు కూడా లేకపోలేదు. నీ బ్రతుకులో, నీ జీవితంలో నీవు జాగ్రత్త కలిగి లేకపోతే, నీ కుటుంబ దాంపత్య జీవితంలో నీవు జాగ్రత్త కలిగి లేకపోతే, దేవుడు నిన్ను పెట్టినటువంటి సంఘములో నీవు జాగ్రత్త కలిగి లేకపోతే ఎలాగ ఆశీర్వదించబడతాం ప్రియులారా? ఈరోజు నా బిడ్డలు లేక, గర్భము ధరించలేక భయంకరమైన స్థితిని అనుభవిస్తున్నటువంటి వారు, దిన దినము కుమిలిపోతున్న వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. కానీ దేవుడు నిన్ను దర్శించి నీ గర్భాన్ని తెరచి దేవుడు నీకు బిడ్డల్నిస్తే ఆ బిడ్డల విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉన్నావా? నీకు ఒక మంచి భర్తనిస్తే ఆ భర్త విషయంలో నీవు జాగ్రత్తగా ఉంటూ ఉన్నావా? ఈ రోజున చాలా కుటుంబాలు ఎలా ఉన్నాయంటే విచ్చలవిడిగా వారి ఇష్టానుసారంగా వారు ప్రవర్తించటానికి కాలు దువ్వుతున్నారు, నోరు లేపుతూ ఉన్నారు, కంటి చూపులు మారుస్తూ ఉన్నారు, ప్రవర్తనను మారుస్తూ ఉన్నారు. ఇలాగుంటే మనం ఎన్నడూ కూడా దీవించబడలేం పిల్లారా. లేఖనం తెలియచేస్తూ ఉంది, ఆయన మాట జాగ్రత్తగా వినాలి. ఏ కుటుంబం అయితే జాగ్రత్త కలిగి జీవిస్తారో, దేవుడిని ఆశీర్వదించి నిన్ను నమ్మి, నీ యొక్క ప్రార్థనను నమ్మి, దేవునికి ఇచ్చేటువంటి కానుకలు నమ్మి, దేవుడు నీకు ఆర్థికంగా దేవుడిని దీవిస్తున్నప్పుడు దేవుడిచ్చిన ఆర్థిక వనరులలో నీవు జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. మంచి వయసులో నీవు ఉంటున్నప్పుడు నీవు తినే ఆహారంలో నీవు జాగ్రత్తగా ఉండాలి. నా ఇష్టానుసారంగా నేను తినేస్తానండి, షుగర్ ఉంటుంది, అయినా ఆ బంతులు అలా వెళ్తూ ఉంటే కూర్చుని హీరోలాగా పిలిచి, షుగర్ ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నానండి, నాకు కొంచెం స్వీట్ అయి అడిగి, వాళ్ళు కొంచెం వేస్తే ఇంకొంచెం వేయి అని అడిగి తినేవాళ్ళు ఈ రోజున లేకపోలేదు. తినే విషయంలో అజాగ్రత్తగా ఉంటే లేనిపోని అనారోగ్యాలు పాలవలసి వస్తూ ఉంటుంది. చూడండి, లేఖనాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు పిరారా, ప్రతి విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండేవారిగా మనం ఉండాలి. చూడండి, ఆ కింద మాట మనం చదువుకున్నట్లయితే, అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన యెడల నేను నీ శత్రువులకు శత్రువును. గట్టిగా చప్పట్లు కొట్టండి. లేఖనం తెలియచేస్తా ఉంది, నేను నీ శత్రువులకు శత్రువును, ఆమేన్, నీ విరోధులకు విరోధునయుందును. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. ఏం చేయాల్సిన అవసరంలా, ఆయన మాట విని ఆయన ఆజ్ఞను అనుసరిస్తూ భక్తి జీవితము చేస్తూ క్రమాన్ని అనుసరించి సంఘ క్రమాలు ఏదైతే ఉన్నాయో, ఒకనొక సమయంలో పనికి వెళ్ళొచ్చినప్పుడు బాగా శరీరం నీరసంగా ఉంటుంది. ఇక ఎలా ఉంటుందంటే లెగలేని పరిస్థితిలో నీవు అలసిపోయి నీవు ఉండవచ్చు. కానీ నువ్వు అలా పడుకున్నప్పుడు నీకేం కలగాలంటే, నేను మందిరానికి వెళ్ళాలి. ఒక క్రమం మందిరంలో బుధవారం సాయంత్రం 8 నుంచి 9 వరకు. సరే, నువ్వు వచ్చి ప్రార్థన చేసే ఓపిక నీకు లేదు, కనీసం అలా వచ్చి కనపడి మందిరంలో చిన్న ప్రార్థన చేసుకుని నువ్వు వెళ్ళాలి. మరి నీవు నేను చేసే భక్తి జీవితంలో ఎలా చేస్తున్నావు భక్తి? మందిర క్రమాలన్నింటినీ కూడా పాటించగలుగుతున్నావా? గడిచిన సంవత్సరాలు ఎలాగో గడిచిపోయినాయి, కానీ ఈ నూతన సంవత్సరంలో మనము ప్రతి క్రమాన్ని కూడా అనుసరించే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా.
అలాగా ఆయన మాట గనక మనం విని నడుస్తూ ఉంటే, ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పిన యావత్తు చేసిన యెడల నేను నీ శత్రువులకు శత్రువుగా మారిపోతాడు దేవుడు. హల్లెలూయా. నీకు ఎవరైనా శత్రువు ఉన్నాడా? వాళ్ళకి శత్రువుగా మారిపోతాడు. నువ్వు వెళ్ళాల్సిన అవసరంలా. నీ నోరు చించుకుని, నీ గొంతుకు చింపుకుని ఏదో నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరైతే నిన్ను నిందించారో, ఎవరైతే నిన్ను హింసించారో, నువ్వు నాశనం అవ్వాలని చూశారో వారికి దేవుడే శత్రువుగా మారిపోతాడు. నీకెవరైనా విరుద్ధంగా లేస్తే, ఎవరైనా నీకు విరుద్ధంగా మారిపోతే నీ విరోధుల కంట దేవుడు విరోధిగా మారిపోతాడు. ఎందుకో తెలుసా? నిన్ను రక్షించటానికి, నిన్ను విడిపించటానికి, నీ మీద ఉన్న భారాన్ని, నీ మీద ఉన్న శాపాన్ని తొలగించటానికి దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. మరి ఆయన సమీపంగా ఉండగా మనము ఆయనని వేడుకుంటున్నామా? భక్తిని జాగ్రత్తగా చేయగలుగుతున్నామా? పాటలు పాడే విషయంలో, ప్రార్థించే విషయంలో, ఆరాధన చేసే విషయంలో జాగ్రత్త కలిగి ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. చూడండి, ఇంకా ఏ విషయాల్లో జాగ్రత్త కలిగి ఉండాలో లేఖనాలు మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 11వ వచనం. యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 11వ వచనం పిల్లరా. కాబట్టి మీరు బహుజాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. చాలండి. ఇందట ఆలబట్టి పాస్టర్ గారు జాగ్రత్త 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 అంటున్నాడు. ఏంటి అసలు మేమన్నా జాగ్రత్త లేకుండా ఉంటున్నామా? అసలు మేము ఎంత జాగ్రత్తగా ఉంటామో తెలుసా? హల్లెలూయా. వెనక నుంచి ఎన్నిపోయినా కానీ ముందు నుంచి చీపురు జారిపోయినా ఏం చేస్తాం చెప్పండి? మనం అంత జాగ్రత్తగా ఉంటాం కదా. అయినా దుష్టుడు ఎక్కడో మన మీద దాడి చేస్తూ ఉంటాడు. అవి మనకు తెలియకపోవచ్చు. కానీ ఇక్కడ లేఖనం అంటా ఉంది, జాగ్రత్త పడుతున్నాం కానీ జాగ్రత్త పడే రోజులు పోయినాయి. ఇప్పుడు ఏం చేయాల్సిన రోజులు వచ్చినాయి అంటే బహుగా జాగ్రత్త పడే సమయము ఆసన్నమైంది. గట్టిగా రెండు చేతులు పైకి తల్లులు చెప్పండి హల్లెలూయా. జాగ్రత్తగా ఉన్న ఇన్నాళ్ళు, కానీ ఇప్పుడు ఉండవలసింది ఏంటో తెలుసా? బహు జాగ్రత్త పడి. కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. మందిరంలో జాగ్రత్తగా ఉండాలి. దేవుణ్ణి ప్రేమించే విషయంలో ఇంకా బహు జాగ్రత్త కలిగి మనము భక్తి చేసేవారుగా మనం ఉండాలి. అలా బహుగా జాగ్రత్త పడి మనము భక్తి చేస్తున్నప్పుడు మనం చేసేటువంటి భక్తిని దేవుడు చూస్తూ ఉంటాడండి. మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం, కార్యాలు జరగట్లా. ఆరాధన చేస్తున్నాం, కార్యాలు జరగట్లా. ఇంకా మొరపెడుతున్నాం, భక్తిని వదిలిపెట్టట్లా. నీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా, కన్నీటిమయమైపోతున్నా, భయంకరమైన బలహీనతలోనే నీవు జీవిస్తా ఉన్నా, ఎంతో సాతానుడు నీ మీద భయంకరంగా దాడి చేస్తా ఉన్నా, నువ్వు చేసే భక్తిని విడిచిపెట్టకుండా ఇంకా ఆయనను ప్రేమిస్తూ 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 ఉండగా ఒకానొక సమయంలో దేవుడు ఏం చేస్తాడంటే నీ జీవితంలో ఉన్న ఆ రోగాన్ని, హల్లెలూయా, నీ జీవితంలో ఉన్న సమస్యను, ఇదిగో ఎవరు కూడా నయం చేయలేనటువంటి ఆ భయంకరమైన బలహీనతల నుంచి దేవుడు అలా నిన్ను బయటకు తప్పిస్తాడు. హల్లెలూయా.
జారిపోయి పడిపోవాల్సిన స్థితిలో ఉన్న నిన్ను తన హస్తాన్ని అందించి తను నీ చేయి పట్టుకుని, మనం చంటి పిల్లల్ని ఎలా అప్పుడే అడుగులు వేయటం నేర్చుకుంటున్నటువంటి పిల్లల్ని ఎలాగైతే మనం చేపట్టుకున్నప్పుడు, ఎప్పుడైతే ఆ పిల్లలకి మనం చేయి పట్టుకున్నప్పుడు అంట వారికి ఎనలేని ధైర్యం వచ్చిందంటండి. హల్లెలూయా. ఎనలేని ధైర్యం అంటే ఇక మా మమ్మీ పట్టుకుందనన్ని మా డాడీ పట్టుకున్నారు, నేను పడను, పడిపోయే పరిస్థితి ఇక నాకు లేదు. ఒక గొప్ప ధైర్యంతో వారు మనం వారు చేయి పట్టుకున్న వెంటనే ఒక అడుగు వేసి నాలుగు అడుగులు వేస్తూ ఉంటాడు. హల్లెలూయా. అలాగా మనలను దేవుడు నడిపించబోతూ ఉన్నాడు. అలాగా అద్దరికి మనలను నడిపించబోతుంది. ఈ రోజున జీవితం అనే నడి సంద్రంలో మనం ఉన్నాం. అటు వెళితే శ్రమ, దిక్కు తెలియనటువంటి పరిస్థితి. అద్దరికి చేరదామంటేనేమో నావికుడు లేనటువంటి పరిస్థితి, భయంకరంగా అప్పులు, దాడి, కష్టాలు, సమస్యలు, కన్నీళ్లు, అనేకమైనటువంటి దాడి, నిందలు, శోధనలు, అవమానాలు మన మీద దాడి చేస్తున్నటువంటి పరిస్థితులు. ఒక పక్కనేమో శరీరం సహకరించగా అనారోగ్యాలతో భయంకరమైన మానసిక ఒత్తిడిలో నలిగిపోతూ విడిపించేవారు లేక కృంగిపోతున్నటువంటి పరిస్థితులలో నా దేవుడు అంటున్నాడు, నువ్వు ఎక్కడైతే పడిపోయావో అక్కడ నిన్ను దేవుడు నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా. కొన్ని చోట్ల కొన్ని సందర్భాల్లో నేను జర్నీ చేస్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని పర్టికులర్ పాయింట్స్ ఉన్నాయన్నమాట నా జీవితం ప్రారంభ దినాల్లో. ఎక్కడన్నా బాధ కలిగి ఒక చెట్టు కింద కన్నీళ్లు గార్చిన చెట్టు ఉంటే ఆ చెట్టు కాడకి వెళ్ళిపోయి అలా ప్రయాణం చేస్తున్న మార్గంలో ఆ చెట్టు కాడకి వెళ్ళి, ఒకప్పుడు ఈ చెట్టు కిందే కదా నేను ఏడిసింది, దేవా నీకు స్తోత్రాలు, ఆ ఏడుపులో నుంచి నన్ను నువ్వు బయటకు నడిపించావయ్యా. హల్లెలూయా. మనకు కొన్ని కొన్ని స్పాట్లు ఉంటాయి. బాగా బాధ కలిగినప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి కూర్చుని ఏడ్చిన సందర్భాలు, అప్పులు కట్టలేక పొలాల మధ్యలో కూర్చుని పని చేస్తూనే కళ్ళంట నీళ్లు కార్చినటువంటి పరిస్థితులు ఎన్నో మన జీవితాల్లో లేకపోవచ్చు పిల్లారా. కానీ అటువంటి స్థితులలో నుంచి దేవుడు మనలను బయటికి విడిపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవ్వరు కూడా మనలను విడిపించలేనటువంటి పరిస్థితులలో దేవుని యొక్క హస్తం అనేది మనకి తోడుగా ఉంటుంది. అందుకని ఆయనను ప్రేమించే విషయంలో కాబట్టి మీరు బహుజాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఆయన ప్రేమకి మనకి మధ్యలో ఏది కూడా అడ్డు రాకూడదు. హల్లెలూయా. ఆమేన్ చెప్పండి. ఆమేన్. మనకి దేవునికి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క రిలేషన్లో, ఆ ప్రేమ, ఆ బంధములో ఏది కూడా అడ్డు నిలబడకూడదు. ఎన్ని శోధనలు వచ్చినా వాటిని అధిగమించే వారిగా మనం ఉండాలి. అలాగా నీవు భక్తి చేస్తున్నప్పుడు, ఆ సమయంలో కూడా జాగ్రత్త కలిగి నీవు దేవునిని వెంబడిస్తున్నప్పుడు ఆకాశాన్ని భూమిని సృష్టించినటువంటి ఆ సృష్టికర్త నిన్ను గమనిస్తూ ఉంటారు. ఆయన నిన్ను గమనించి నిన్ను చూస్తున్నప్పుడు నీ యొక్క జీవితాన్ని దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థితిని నా దేవుడు నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. మరొక మాట చదువు.